ఇది దీని పేరు బాణదుమ్మి.
ఆ, ఎలా పట్టుకోవాలి?
ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే పది మంది వచ్చినా, ఇరవై మంది వచ్చినా, ముప్పై మంది వచ్చినా, నలభై మంది వచ్చినా, యాభై మంది వచ్చినా ఖచ్చితంగా అంటే మన బాడీలో నడువులో దమ్ము ఉంటే, నడువు కొట్టే పరిస్థితి ఉంటే, నడువులో ఎంతమంది దమ్ము ఉంటుందో అంతవరకు దీని మీద మనం ఫైట్ చేయొచ్చు. ఎంతమంది వచ్చినా ఈ పనిలో మనం ఖచ్చితంగా సమర్థించుకొని మనం బయటికి వెళ్ళాలంటే బయటికి వెళ్ళిపోవచ్చు. లేదు వాళ్ళందరినీ మనం ఎదుర్కొట్టాలంటే ఎదుర్కొట్టచ్చు.
ఉమ్,
లేదు డ్యామేజ్ చేయాలనుకోండి వాళ్ళని డ్యామేజ్ చేయొచ్చు.
ఉమ్.
అలాంటి పవర్ కలిగిన ఈ బాణం. ఈ
రెండు చేతు అటు ఒకటి ఇటు ఒకటి పట్టుకోవాలా? ఎట్లా? అటు చేయో ఇటు చేయో రెండు కర్రలు.
ఇటే ఒకటి కాదు, రెండు తిరుగుతాయి ఇప్పుడు.
ఆ, రె- రెండు చేతులు.
ఈ రెండు కూడా ఓపెన్ చూడండి, ఈ రెండు ఈ రెండు ఓపెన్ అయిపోతాయి.
ఆ, ఆ, ఉమ్, ఉమ్, ఉమ్,
రెండు ఓపెన్, రెండు ఓపెన్ అన్నమాట.
ఉమ్,
ఈ రెండు ఓపెన్ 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 చేస్తున్నాయి.
ఉమ్,
ఇది చూడండి, సింగిల్ సింగిల్గా వస్తుంది అనమాట. ఇది ఇది సింగిల్ సింగిల్ గానే వస్తుంది, ఉదాహరణకు ఉదాహరణకు సంబంధం లేదు.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు వెనక వెనక వచ్చినా అలాగే ముందు వచ్చినా, జనాలు ముందు వచ్చినా, ఏ రకంగా వచ్చినా జనాలు మనం కొట్టేసేయచ్చు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ పక్క వచ్చినా ఈ పక్క వచ్చినా కొట్టేస్తాం. ఎలా వచ్చినా కొట్టేసి ఏ రూపమైనా మనం వెనక వచ్చేవాడిని, ముందు వచ్చేవాడిని అందరినీ కవరప్ చేసి ఉంటారు. పొలం దమ్ము మొత్తం దీంట్లో ఉందన్నమాట. ఇది పాట వరకు అందరూ అందరికీ కూడా తెలీదు, చాలా మందికి తెలియదు తెలీదు. ఇదే అన్నమాట బాణ. ఈ బాణలో ఈ రకంగా ఈ బాణం వాడుకోవాలి, ఈ రకంగా ఈ బాణం వాడుకోవాలి. ఇది ఇది అది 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 అది.
ఉమ్.